గణేష్ మండపాల వద్ద పోలీస్ శాఖ వారి అనుమతితో చిన్న స్పీకర్లు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని సోమవారం ఎల్లారెడ్డి ఎస్ఐ మహేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహేష్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా డీజేలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. డీజే యజమానులతో సమావేశం నిర్వహించి పోలీసు వారి సూచనలు బేఖాతరు చేస్తూ డీజేలు నిర్వహించినట్లయితే సహించేది లేదని స్పష్టం చేశారు. యాంప్లిఫయర్ తో బాక్సులు ఏర్పాటు చేసిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో మండపాల వద్ద గాని శోభాయాత్రలో గాని డీజేలను వాడితే నిర్వాహకులు మరియు డీజే యజమానులపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మండపాల వద్ద చిన్న స్పీకర్లు రాత్రి పది గంటల వరకు మాత్రమే వాడుకోవాలని సూచించారు. ప్రజలు కూడా సహకరించి శాంతి భద్రతలను కాపాడటంలో పోలీసులకు తోడ్పడాలని కోరారు. ఈ సందర్భంగా ఈరోజు డీజే యజమానులను ఎల్లారెడ్డి తహసీల్దార్ ముందు బైండోవర్ చేయడం జరిగింది.